సంఘములో రెండు వందల సంవత్సరాల క్రితం ఇలాంటి పుల్పిట్స్ మీద నిలబడి ఎంతోమంది స్త్రీ మాతృమూర్తులు నిలబడి మాట్లాడారు. ఎంతోమంది స్త్రీలు వాక్యం చెప్తే ప్రజలు వణికారు. ఈరోజు మనం డిబేట్ చేసుకుంటున్నాం, పూలు పెట్టుకోవాలా వద్దా, చెప్పులు వేసుకోవాలా వద్దా, చీర కట్టుకోవాలా వద్దా, ఆమె వాక్యం చెప్తే నేనెట్లా కూర్చుంటాను, ఆమె వాక్యం చెప్తే నేనెట్టింటాను, ఆమె. ఇది మనలో మాత్రమే కాదు జాడ్యం, స్త్రీలలో కూడా ఉంది. స్త్రీలకు ప్రధాన శత్రువులు స్త్రీలుగానే ఉంటారు చాలాసార్లు. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ కూడా మనకు? ఎక్కడి నుంచి మనం తీసుకొచ్చుకుంటున్నాం మనలాంటి సంఘాలలో, ఇలాంటి ఇవాంజలికల్ సంఘాలలో? మొన్న మొన్న ఒక ఒక ప్రశ్న, ఇలాంటి మనకు నాకు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కదా, ఒక అక్క నాకు ఒక ప్రశ్న రాసి పంపించారు. ఏమనంటే, నాకు చాలా రోజుల నుంచి ప్రశ్న ఉంది, నాకు ఈ ఇది నేను అడిగి తీరాలి, కొంచెము జు కొంచెము ఇబ్బంది పడుతున్నాను కానీ అడుగుతాను అంటూ, స్త్రీ ఆమెకు నెల నెలవారీగా వచ్చేటటువంటి నెలధర్మం ఉన్న సమయంలో ఆమె బల్ల తీసుకోవచ్చా అని అడిగింది. What kind of question is this? Where are we getting this? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఆలోచనలు? నువ్వు మతం నేర్పితే కదా ఇలాంటివి వచ్చేది. స్త్రీకున్నటువంటి నెలధర్మానికి బల్లకు లింక్ ఏంటి? స్త్రీకున్న నెలధర్మం నీకు లేనిది. ప్రభువు ఇచ్చినటువంటి, నిన్ను నిన్ను నిర్మించటానికి ప్రభువు ఏర్పరిచిన, ప్రభువు అమర్చినటువంటి ఒక మంచి లేకపోతే ఒక పరిశుద్ధమైన భౌతిక లేకపోతే శారీరక ప్రక్రియ. ఆ ప్రక్రియను ఉపయోగించుకునే ప్రభు ఈ లోకానికి వచ్చాడా లేదా? ఆయన కావాలనుకుంటే మీసాలు గడ్డాలు వేసుకున్నాడు, హ్యాంగ్ మన బాబాల్లాగా వచ్చేయచ్చు కదా. అలా రాలేదు. మాతృమూర్తి గర్భాన తొమ్మిది నెలలు ఉండి వచ్చాడు. మన మాతృమూర్తులకు స్థ స్థలం ఇవ్వలేనటువంటి సంఘాలు, మన మాతృమూర్తుల వాయిస్ వినలేనటువంటి సంఘాలు, నువ్వు ఆడదానివి నువ్వు నోరు మూసుకో అనే సంఘాలు. Where are we getting this idea from? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఉజ్జీవం బస్సు వెళ్ళిపోతే వచ్చే దుమ్ము కాదు. ఉజ్జీవం చిరస్థాయిగా నిలిచిపోయే సంఘ పిల్లర్స్, సంఘములో ఉండాల్సినటువంటి పునాదులు, సంఘములో ఉండాల్సినటువంటి భావజాలం. ఆ భావజాలానికి మ్యూజిక్ అక్కర్లేదు, ఆ భావజాలానికి గొప్ప గొప్ప డప్పులు అక్కర్లేదు, ఆ భావజాలానికి కరాటేలు, ఇక్కడ స్కిట్టులు, ఫలానాలు ఫలానాలు ఏం అవసరం లేదు. అది అవసరమయ్యేటప్పుడు చేసుకోవచ్చు, పండుగ పండుగగా బ్రతకచ్చు. కానీ ఆ భావజాలం దేవుని రాజ్యం చిరస్థాయిగా నిలబడుతుంది. నువ్వున్నా లేకపోయినా నిలబడుతుంది.